కాకినాడ ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో కాకినాడ రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ కు డెస్క్ టాప్ కంప్యూటర్ బహుకరించారు ఈ సందర్భంగా ఏఐసిసి అధ్యక్షుడు బ్రదర్ రిక్కి గుటం మాట్లాడుతూ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ నేతృత్వంలో స్టేషన్ హౌస్ ఆఫీసర్ నాయక్ వారి సిబ్బంది అందిస్తున్న సేవలను అభినందించారు ఈ మేరకు స్టేషన్ కు కంప్యూటర్ బహుకరించడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో ఏఐసిసి ట్రెజరర్ పాల్ రాజ్ కమల్ స్టేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ తరఫున కాకినాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్కి మేము ఇక్కడ ఒక డెస్క్ టాప్ ఇస్తున్నాము కాకినాడలో ఎన్నో సంవత్సరాల నుంచి టూ టౌన్ పోలీస్ నుంచో మంచి సేవలు చేస్తున్నారు ఊర్లో రాత్రి పగళ్ళు పోలీస్ సిబ్బంది నాయక్ గారు స్పెషల్గా సిఏ గారు నాయక్ గారు రాత్రిం పగళ్ళు లా అండ్ ఆర్డరు ఏ ఏ ఇష్యూ అయినా కాకినాడకి వీళ్ళే ముందు మా ఏరియాకి కాకినాడకి ముందు వెళ్తున్నారు దానికి తరఫున చిన్న మా సహకారము ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ తరఫున ఒక డెస్క్ టాప్ వీరి సర్వీస్ నిమిత్తము మేము ఇస్తున్నాం దేవుడు పోలీస్ సిబ్బందులందరిని దేవుడు నాయక్ గారిని వారి ఫ్యామిలీస్ మీ ఫ్యామిలీస్ అందరినీ దేవుడు దీవించిన కాక ఎన్నో కోవిడ్ టైంలో మాత్రం నేను చూశాను పర్సనల్ చూసాము మన టౌన్ నాట్ ఓన్లీ టూ టౌన్ మొత్తం కాకినాడలో పోలీసులు అందరూ చాలా కష్టపడ్డారు ఎంతో ఇబ్బంది కలిగినా చాలా కష్టపడ్డారు దేవుడు మీ అందరిని ఎన్ ఆఫీసర్స్ని మా ఎస్పీ గారు కూడా సతీష్ గారు కూడా థ్యాంక్ యూ ఆయన చేసిన సర్వీసెస్ కూడా దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవిచ్చింది కాక